అందరికీ నమస్తే వెల్కమ్ టు కేఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ఇరవై నాలుగో నందు చిత్తూరు జిల్లా వీకోట పూల మార్కెట్ వివిధ రకాల పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం సెంట్ ఎల్లో చామంతి కిలో నలభై ఐదు నుంచి అరవై ఐదు రూపాయలు వైట్ చామంతి కిలో నలభై ఐదు నుంచి డెబ్బై రూపాయలు పూర్ణిమ ఎల్లో చామంతి కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు వైట్ చామంతి కిలో యాభై ఐదు నుంచి డెబ్బై రూపాయలు చాక్లెట్ చామంతి కిలో ముప్పై నుంచి అరవై రూపాయలు వైలెట్ చామంతి కిలో ముప్పై ఐదు నుంచి అరవై ఐదు రూపాయలు మురాబల్ రోస్ యాభై నుంచి నూట పది రూపాయలు ఆర్కాసి కిలో డెబ్బై నుంచి తొంభై రూపాయలు ఎల్లో బంతి కిలో ఐదు నుంచి పదమూడు రూపాయలు ఆరెంజ్ బంతి కిలో ఐదు నుంచి పద్నాలుగు రూపాయలు ఐశ్వర్య చామంతి కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు ప్రతిరోజు వీకోట పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు